Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇందులో మొదటి హెడింగ్, ప్రశాంతంగా ముగిసిన స్కాలర్షిప్ పరీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం జరిగిన National Means cum Merit Scholarship Scheme పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. రాష్ట్రంలో 174 ఎగ్జామ్ సెంటర్లలో పరీక్ష జరిగిందని ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు తెలిపారు. పరీక్ష కోసం మొత్తంగా 34,538 మంది విద్యార్థులు నమోదు చేసుకోగా 32,942 మంది అభ్యర్థులు హాజరయ్యారు. రేపటితో ముగియనున్న ఇంటర్ పరీక్ష ఫీజు గడువు, అపరాధ రుసుంతో 27 నుంచి స్వీకరణ. ఇప్పటి వరకు 70% విద్యార్థుల ఫీజు చెల్లించారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యార్థులకి వార్షిక పరీక్షల ఫీజు చెల్లించడానికి మంగళవారంతో గడువు ముగియనుంది. 100 అపరాధ రుసుంతో ఈ నెల 27 నుంచి పరీక్ష ఫీజును స్వీకరించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదువుతున్న ఇంటర్మీడియట్ విద్యార్థులందరికీ వచ్చే ఏడాది మార్చిలో జరగనున్న వార్షిక పరీక్షల ఫీజు చెల్లించడానికి ఈ నెల 5న షెడ్యూల్ను ఇంటర్ బోర్డు జారీ చేసింది. 26 వరకు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా పరీక్ష ఫీజు చెల్లించవచ్చు. అయితే రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదువుతున్న విద్యార్థుల పరీక్ష ఫీజును ప్రభుత్వం భరిస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు 1500 ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివే విద్యార్థుల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్రంలోని 424 ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మొదటి, ద్వితీయ సంవత్సరంలో కలిసి 1,80,000 మంది మాత్రమే విద్యార్థులు ఉంటారు. వారు కాకుండా ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివే విద్యార్థులు సుమారు 4 లక్షలకు పైగా ఉంటారు. వారి నుంచి ఫీజు వసూలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 5న పరీక్ష ఫీజు చెల్లించడానికి ఇంటర్ బోర్డు తేదీలను ప్రకటించింది. ఈ నెల 6 నుంచి 26 వరకు అపరాధ రుసుము లేకుండా పరీక్ష ఫీజు చెల్లించడానికి అవకాశం ఉంది. అపరాధ రుసుము 100 రూపాయలతో అపరాధ రుసుముతో ఈ నెల 27 నుంచి డిసెంబర్ 4 వరకు కట్టచ్చు. ఒకవేళ 500 రూపాయల ఫైన్తో డిసెంబర్ 5 నుంచి 11 వరకు కట్టచ్చు. 1000 రూపాయల ఫైన్తో డిసెంబర్ 12 నుంచి 18 వరకు అవకాశం ఉంది. 2000 రూపాయల అపరాధ రుసుము చెల్లిస్తే డిసెంబర్ 19 నుంచి 27వ తారీఖు వరకు ఫీజు కట్టడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 70% మాత్రమే ఫీజు కట్టారు. ఫీజు చెల్లించడానికి మరో 2 రోజులే సమయం ఉంది. విద్యార్థుల ఫీజు చెల్లించడానికి గడువు పెంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మరో వారం రోజుల పాటు పెంచే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సుమారు 9,50,000 మంది నుంచి 9,80,000 మంది పరీక్ష ఫీజు చెల్లించే అవకాశం ఉంటుందని అధికారులు అంచనా వేస్తారు.
నర్సింగ్ ఆఫీసర్ల రాత పరీక్ష వివాదం, మంచి ప్రాంతంలో పోస్టింగ్ కోసం మళ్లీ పరీక్ష రాసిన ఉద్యోగులు. రాష్ట్ర వ్యాప్తంగా నర్సింగ్ ఆఫీసర్ల రాత పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. 2322 పోస్టుల భర్తీ కోసం 42,244 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా సిబిటి మోడ్లో పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా 40,423 మంది హాజరయ్యారు. 95.69% అటెండ్ అయ్యారు. దీంతో ఈ పరీక్షకు భారీగా కాంపిటీషన్ ఏర్పడుతుంది. అయితే గురుకులాల్లో ఇప్పటికే నర్సింగ్ ఆఫీసర్లుగా వర్క్ చేస్తున్న ఉద్యోగులు కూడా మళ్ళీ ఎగ్జామ్ రాయడం కొంత వివాదాస్పదంగా మారింది. మంచి ప్రాంతంలో పోస్టింగ్ వస్తుందని ఇలా చేస్తారని అధికారులు చెబుతున్నారు. ఎగ్జామ్ రాసే ఉద్యోగులు ఆయా విభాగాల హెచ్ఓడీల నుంచి ఎన్ఓసి తీసుకొని పరీక్ష కంటే ముందే సబ్మిట్ చేయాల్సి ఉంటుందని, కానీ చాలామంది ఈ రూల్ పాటించలేదని మెడికల్ బోర్డు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. నిబంధనల ప్రకారం వీళ్ళ అభ్యర్థిత్వం రద్దయ్యే అవకాశం ఉంది. గతంలో 317 జీవో ద్వారా ఇతర ప్రాంతాలకు వెళ్లిన నర్సింగ్ ఆఫీసర్లు మళ్ళీ కొత్తగా పరీక్ష రాశారు. వీళ్ళు కూడా ఎన్ఓసి తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగం వచ్చిన వాళ్ళే మళ్ళీ పరీక్ష రాస్తూ కాంపిటీషన్ తీసుకుని వస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు నిరుద్యోగులు. ఇక ఆర్టీసీలో 1201 డ్రైవర్ పోస్టులు, మాజీ సైనికుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్న సైనిక సంక్షేమ శాఖ. తెలంగాణ సైనిక సంక్షేమ శాఖలో డ్రైవర్ పోస్టులకు మాజీ సైనికుల నుంచి దరఖాస్తు ఆహ్వానిస్తుంది. కాంట్రాక్టు ప్రాతిపదికన టీజీఎస్ ఆర్టీసీలో 1201 డ్రైవర్ పోస్టులకు సైనిక సంక్షేమ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. ఎంపికైన వారికి నెలకు 26,000 వేతనం, రోజువారీ అలవెన్స్ 150 చెల్లిస్తారు. ఈ నెల 30 లోపు దరఖాస్తు చేసుకోవాలి. మాజీ సైనికుల్లో హెవీ డ్యూటీ లైసెన్స్ కలిగి 18 నెలల డ్రైవింగ్ అనుభవం ఉన్నవారు దరఖాస్తుకు అర్హులు. వయస్సు 58 కన్నా తక్కువ ఉండాలి. ఎత్తు 160 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉండకూడదు. ఆసక్తి గల మాజీ సైనికులు దరఖాస్తు 30 లోపు సబ్మిట్ చేయండి. ఇక్కడ ఇచ్చినటువంటి వెబ్సైట్లలో ఈ మెయిల్కైనా డైరెక్టర్ సైనిక్ వెల్ఫేర్ ప్లేస్మెంట్ ఆఫీసర్ తెలిపారు. ఆ మెయిల్ కూడా పంపొచ్చు. బడి నుంచే ఏఐ, వచ్చే విద్యా సంవత్సరం నుంచే పాఠశాలలో ఏఐ కరికులం, విద్యార్థులు ఉద్యోగాలు పొందేలా చర్యలు. 2027 కల్లా 100% ఏఐ బోధన పరికరాలు. ప్రస్తుతం ప్రపంచమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దిశగా నడుస్తుంది. అన్ని రంగాల్లో ఏఐ ప్రభావం రోజురోజుకు గణనీయంగా పెరుగుతుంది. భవిష్యత్ అంతా ఏఐ ఆధారంగానే నడుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏఐ ప్రపంచంతో పోటీపడి విధంగా యువతను తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా విద్యార్థులకు ప్రాథమిక దశ నుంచి ఏఐపై అవగాహన కల్పించేలా ప్రణాళికలు రూపొందిస్తుంది. పాఠశాల నుంచి విద్యార్థులు ఏఐపై నైపుణ్యం పెంపొందించేందుకు పాఠ్యాంశాలను ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా 15 నుంచి 18 ఏళ్ల వయసు విద్యార్థులు ఏఐ పాఠ్యాంశాలు బోధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. భవిష్యత్తులో ఏఐ ఆధారిత ఉద్యోగాలు అందిపుచ్చుకునేలా విద్యార్థులను తీర్చిదిద్దనున్నది.
ఇక మనకు నిన్న జరిగినటువంటి ఐపీఎల్ వేలంలో మొదటి రోజు వేలంలో ఉన్నటువంటి టాప్ ప్లేయర్స్ ఇక్కడ: రిషబ్ పంత్ 27 కోట్లు లక్నో సూపర్ జెయింట్స్, శ్రేయస్ అయ్యర్ 26.75 కోట్లు పంజాబ్, వెంకటేష్ అయ్యర్ 23.75 కోట్లు కోల్కతా, అర్షదీప్ సింగ్ 18 కోట్లు పంజాబ్, యుజ్వేంద్ర చాహల్ 18 కోట్లు పంజాబ్, జోస్ బట్లర్ 15.75 కోట్లు గుజరాత్, కేఎల్ రాహుల్ 14 కోట్లు ఢిల్లీ, ట్రెంట్ బోల్ట్ 12.50 కోట్లు ముంబై, జోస్ హజల్వుడ్ 12.50 కోట్లు బెంగళూరు, జోఫ్రా ఆర్చర్ 12.50 కోట్లు రాజస్థాన్. ఈ విధంగా టాప్లో ఉన్నటువంటి ఐపీఎల్ ఆటగాళ్ళు వీళ్ళంతా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే మీ ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.